హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి మీ P Balaji ని. ముందుగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన పాత మిత్రులందరూ లైక్ ఇచ్చి మాకు కొంచెం సపోర్ట్ చేయండి బ్రదరు. ఇప్పుడు ఇది ఎందుకు కోసానని అనుకుంటున్నారు కదా, మొన్నట్లాగే మన పాత తోటకి ఏమొచ్చేసి, అంటే పాత పెద్ద మొక్కలకి, పాత తోటకి ఏమొచ్చేసి జామ తోటకి ఇది మళ్ళీ ఈరోజు జీవామృతం అయితే పిచికారి చేయబోతున్నామండి. అందుకని ఇగో ఇది రెల్లు అంటారు దీన్ని. చాలా మంచిగా ఇది మన గడ్డిలు గడ్డిలకి ఇవి నేసుకుంటారు. అలాగే దాబా హోటల్కి గట్రా వేస్తుంటారు. ఇది గడ్డిలాగా గుడిసెల్లాగా యజ్ఞాలు యాగాలు చేసేటప్పుడు కూడా ఈ రెల్లునైతే వాడతారండి. ఇది రెల్లు అంటారు. అయితే దీన్ని మనం కుంచిగా తయారు చేసుకొని వేసుకోవాలి. ఎందుకంటే జీవామృతం అన్నది మనం కొంచెం చిక్కగా చేసాము, అది వడబెట్టి మనం చేయాలంటే కొంచెం స్పేర్కి అయితే అవ్వదు. దీంతో కొట్టుకుంటే న్యాచురల్గా ఉంటుంది, చిక్కగా పడుతుంది, బాగుంటుంది. అందుకోసం ఇగో ఇదేమొచ్చేసి కోసానండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం, మన తోట దగ్గరికి వెళ్ళిపోదాం. అక్కడ మనం జీవామృతం వేద్దాం రండి. ఇగోండి చూడండి, మా అన్నయ్య గారిది ఇది నాటు ఉల్లి. చూడండి చిన్న చిన్నవండి, మీరు చూస్తూ ఉంటారు మార్కెట్లోన గట్ట నాటు ఉల్లి. ఇగో ఈ రకంలో బోదిలేసి ఇగోండి చూడండి ఎంత బాగుందో, ఎంత లెక్కల్లో ఉందో. ఇది మా పెద్దన్నయ్యదండి, ఇది అంతను ఇక్కడ వేశారు. చూడండి ఎంత బాగుందో ఉల్లి అయితే, ఎంత బాగా మొలిసిందో. మధ్య మధ్యలో సొత్తిత్తనాలు వేశారండి, అదే సొత్తి దుంపలు, ముల్లంగి అంటారు కొన్ని దగ్గరలో.
మన జీవామృతం కోసం అయితే వాటర్ ఉండాలి కదండి. ఇక్కడ యువతల గుడ్లో శాతబాయి అంటారు దీన్ని. ఇంతకుముందు ఏతాలు ఉండేవండి, ఇప్పుడు ఏతాలు అయితే లేవు. ఇగో ఇలాగ అందరూ ఇంజిన్లే, ఇంజిన్లతోటే మన తోడించుకుంటాము. వర్షాకాలం అయితే ఎక్కువ ఉంటాయండి, ఇక యాసీ కాలంలో అయితే చాలా తక్కువ. మనది మోటార్ అయితే పోయింది, లేకపోతే ఇక్కడ వరకు రావడం అక్కర్లేదు. మన మోటార్తోనే మనం తీసుకోవచ్చు. నేను శ్రీకాకుళం వెళ్ళాను, మోటార్ అయితే చేయించాను, అది బిగించాలండి. కొంచెం ఖాళీ లేక లేకపోతుంది. సరిపోదులే కుమారి, సరిపోదులే, జాగ్రత్త కుమారి. మనం చిన్న మొక్కలకైతే వేసాము, మళ్ళీ ఉంది. దీనికి పొద్దున సాయంత్రం దీనికి సేవ అయితే ఉంటుందండి. చాలా కేర్ తీసుకోవాలి దీనికి. పొద్దున సాయంత్రం ఇగో ఇలాగ తిప్పడం ఖచ్చితంగా తిప్పాలి. ఇగోండి ఈ వెదురుకర్ర సాయంతో ఇది మనం ఇలా చేసాము. ఇది దీనికి ఆపోజిట్ కట్టాము, ఎందుకంటే అటు మనం ఈ ఎదురు ఈ పుల్లలు అటు వెళ్ళిపోకుండా ఇలాగ ఆపోజిట్ కట్టాము. అలాగే వెడల్పు కూడా ఉంటుందండి, బాగుంటుంది. ఇప్పుడు ఈ జీవామృతం వేయడం వల్ల ఏంటంటే మొక్క ఇంతకు ముందే మీకు చెప్పాను హెల్తీగా ఉంటుంది. ఏదైనా చీడపీడలు ఏమైనా ఉంటే అవి కూడా పోతాయి, చాలా బాగా ఉంటుంది. నేను ఈ ప్రకృతి వ్యవసాయానికి ఎందుకు వెళ్ళానంటే నాకు మంచి లాభాలు వస్తున్నాయండి దీన్ని బట్టి చూస్తుంటే. ఎందుకంటే ఖర్చు కూడా తక్కువ, ఒక్క శ్రమ మాత్రం ఉంది.
శ్రమ బాగుంది. మా వీడియోలు ఎవరు చూసినా కానీ బాగా చూడండి, బాగా శ్రమ పడతాం. దంచడం, పెంచడం, వీటికి ఏమో పొద్దున సాయంత్రం రావడం, తిప్పడం, మార్కెట్కి వెళ్తారు, ఇవన్నీ ఎందుకని చెప్తారు. ఒక వెయ్యి రూపాయలు ఎంతో ఒకటి పడేస్తారు. కానీ మనకేంటంటే భూమి మెయిన్ సారం ఉంటుందండి. మీకు ఎర్రలు చూపిస్తాను తర్వాత, వీడియో లాస్ట్ అయినంత వరకు అయితే చూడండి. ఖచ్చితంగా మీకు ఎర్రలు ఎలా ఉన్నాయన్నది అయితే నేను ఒక దగ్గర తవ్వి చూపిస్తాను. మా మన పొలంలోన ఫుల్ అండి, సేమ్ సేమ్ నూడిల్స్ లాగా ఫుల్గా ఉంటాయి, మీకు చూపిస్తాను ఉండండి, సరేనా? స్కిప్ చేయకుండా చూడండి. కుమారి వస్తున్నావా? ఇందులో పోసి బకెట్లో.
బకెట్ అయితే బరువు ఎక్కువ చేపీకే బావా.
అయితే ఒక పని చెయ్యి, నాకు అలాగే ఉంది. ఈ చిన్న బకెట్లు వేసి అయితే దానికోసం తెచ్చావా? చూడు కింద పడనకుండా జాగ్రత్త.
దానికోసం తెచ్చు. మీరు అయిపోయిన తర్వాత ఇది వంపుకుంటే అయిపోద్ది, లేకపోతే చేపీకేద్ది మళ్ళీ.
అదేలే సరేలే, అది కొంచెం వెళ్తే ఎంత పోసావు? ఒకటిన్నరా? ఒకటే.
ఒకటిన్నర కోసం.
సరే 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 ఓకే. కుమారి నీళ్ళు నీళ్ళు తా తాగడానికి.
ఏ బావా
ఇటు మేఘాలు ఎత్తినట్టు ఉంది.
లేదులే. పర్లేదు.
ఆ జీవామృతం తెచ్చి దీంట్లో పోసి, ఇది అయిపోయింది. వెళ్ళు. అడుగు ఉంటుంది కుమారి, తిప్పేసేయాల. ఇంకా కుమారి
బావ మరి ఒక బకెట్ తెచ్చి అయిపోద్ది కదా.
మరి ఒక బకెట్ అయితే అయిపోద్ది కుమారి, సరిపోద్ది.
కలిపి
కలిపిస్తే తెచ్చి పోసు కుమారి, సగం పోయి.
అయిపోయింది బావా,
అయిపోయింది,
మొత్తం తడిసిపోయారు.
మొత్తం తడిసిపోయాను. మరి జీవామృతం అంటేనే మరి తప్పదు. ఇదండి ఈరోజు మన మన జీవామృతం కొట్టడం అయితే. అయితే ఒకటి బ్యాలెన్స్ ఉండిపోయింది. ఎర్రలు అన్నది మీకు చూపిస్తాను నన్ను. ఈ వీడియో కాకపోయినా వేరే వీడియో కైనా చూపిస్తాను, ఎందుకంటే కొంచెం పొలం ఎండినట్టు ఉంది. ఎర్రలు ట్రై చేశాను, కాకపోతే ఎండితే తక్కువ వస్తాయండి. కొంచెం తడిగా ఉంటే వర్షం పడినంటన ఒక గంట రెండు గంటల తర్వాత అయితే ఎర్రలు అయితే ఎక్కువ మనకి వస్తాయి. అయితే ఇదండి ఈరోజు వీడియో. మీరు మన వీడియో ఎలాగా ఉందో ఏంటన్నది మీరైతే కామెంట్తో ద్వారా తెలియండి, తెలియజేయండి. అలాగే కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ కంపల్సరీగా చేసుకోండి.
లైక్ మాత్రం ఇవ్వండి బ్రో. అందరికీ నమస్కారం, బాయ్.